హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు MK కలెక్షన్స్లో అయితే ఉన్నాను. సో లాస్ట్ వీక్ కూడా మనకు ఆఫర్ అయితే ఇచ్చారు. మనకి సేమ్ ఆఫర్లో ఇంకా బెస్ట్ చీరలు అయితే ఈ వీక్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే లాస్ట్ వీక్ చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయాయి, చాలామంది మిస్ అయ్యారంట. మరి మన కోసం ఈసారి ఇంకా వెరైటీస్ వచ్చాయి. అండ్ ఒకసారి ఆఫర్ ఏంటో మళ్ళీ ఒకసారి అయితే కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
So ఈసారి కూడా ఆఫర్ ఇస్తామని చెప్పారు కదా, ఈసారి ప్రైస్ ఎలా ఉండబోతుంది?
అవునండి. 700 రూపీస్లో ఇస్తున్నాం మేడం.
700 రూపీస్ ఓకే.
సేమ్ ప్రైజే, బట్ ఏంటంటే డిజైన్స్ బోలెడంతా యాడ్ అయిపోయాయి.
ఆహాహా.
అన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కోటా శారీ చూడండి, ప్యూర్ కోటా అజ్రత్ ప్రింట్ 2150 ఉంది.
ఓకే.
చీర చూడండి ఎంత బాగుంది, 700కి వస్తుంది చూడండి.
ఇప్పుడు ఆఫర్లో 700. ఇలాంటివి బాగున్నాయి కదా, డిఫరెంట్ ఉన్నాయి అసలు డిజైన్స్.
అన్నీ కూడా బాగున్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇలాంటి శారీస్ అన్నీ కూడా ఇప్పుడు ఆఫర్లో అయితే ఓన్లీ 700 రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లిమిటెడ్ స్టాకే ఉందండి. కావాలంటే తొందర తొందరగా బుక్ చేసుకోండి. మొన్న కస్టమర్ అయితే 80 శారీస్ ఒక్కరే బుక్ చేసుకున్నారు పెట్టుబడులకు కావాలి, అందుకోసమే తొందరగా అయిపోతున్నాయి.
అలా అయిపోతుంది, అయిపోతాయి. సో
కావాలంటే స్టోర్ని విజిట్ చేస్తే అంటే మీకు ఏదన్నా నచ్చిన శారీ పేమెంట్ చేసి సైడ్కి పెట్టమంటే పెడతామండి. స్టోర్కి వచ్చి వీడియోలో అయిపోయినాయని మాతో గోల్ చేయమాకండి, ఎందుకంటే వీడియోలో చూపించేటి లిమిటెడ్ స్టాక్ ఉంటాయి, తొందరగా అయిపోతూ ఉంటాయి.
<laughs>
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే స్టోర్లో కొన్ని అయితే అవైలబుల్లో ఉన్నాయి, అవి కూడా చూసి తీసుకోవచ్చు.
అంటే పర్టికులర్గా అదే చీరని కాకుండా ఇంకేమైనా డిజైన్స్ తీసుకుంటాము అన్న ఆలోచన ఉంటే స్టోర్కి విజిట్, స్టోర్కి వస్తే మంచిదే. కాకపోతే అదే చీర కావాలంటే ఒకవేళ ఇన్ కేస్ ఆన్లైన్లో కూడా బుక్ అయిపోయి ఉండొచ్చు మనం వచ్చేసరికి, అదనమాట. సో ఒక్కొక్కటి చూద్దాం. ఏ చీర అయినా 700 రూపీసే, ఆన్లైన్ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాలి. అండ్ స్టోర్ అయితే మనకి నరసింహపురి కాలనీ అండి, Kothapet, Victoria metro station opposite లైన్లోనే. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ బెనారస్ ఫ్యాన్సీ పట్టు శారీ అండి. చాలా బాగుంటుంది శారీ చూడండి ఎంత
క్లాత్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
పిల్లలకి లెహెంగాస్ కూడా చాలా చాలా బాగుంటుంది.
ఆఫ్ శారీకైనా కూడా సెట్ అయిపోతుంది. గ్యాప్ బార్డర్ ఇచ్చారు కింద వైపున.
అవునండి,
బ్లౌజ్ కూడా అట్లా మొత్తం ఈ క్లాత్ చూడండి సాఫ్ట్గా ఎంత బాగుందో.
సాఫ్ట్. మనకు ఇవి కూడా కాస్ట్లీ శారీసేనండి. దగ్గర దగ్గర మనం అన్నీ కూడా 3 చేంజ్ ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి చీరలే
సేల్ చేసిన చీరలు
అన్నీ కూడా ఇప్పుడు 700 మాత్రమేనండి.
700 మాత్రమే.
ఇందులో చూడండి, ఇది ఒక మంచి సెల్ఫ్ కాంబినేషన్, చాలా బాగుంది ఇది కూడా పీస్.
గ్రీన్ టజల్స్ కూడా బాగున్నాయి.
ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు ఆఫర్లో అయితే ఇస్తున్నాము. ఓన్లీ 700 అండి. ఇది కొంగు పళ్ళు పైతాని వస్తుంది.
700లో వస్తాయండి. మునియా బార్డర్, పైతని పళ్ళు.
ఇది కూడా ఎంత బాగుందో చూసారా?
పిల్లలకి లెహెంగాస్కి ఇట్లా బాగుంటాయండి ఇవన్నీ కూడా. చూసారా ఎంత బాగుందో శారీ. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా.
Tissue with meenakari.
చూడండి ఎంత బాగుందో. ఇట్లా దసరాకి అమ్మవార్లకు పెట్టడానికి ఇట్లా కావాలన్నా కూడా బాగుంటాయి. జస్ట్ ఇప్పుడు 700లో వస్తుంది ఆఫర్లో కాబట్టి.
పెట్టడానికి అట్లయినా కూడా బాగుంటాయి.
చూసారు ఎంత బాగుందో sir. Maheshwari cotton silk sari అండి, ప్యూర్ ఇది. మనం ఇది 2000 ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి చీర. ఇది కూడా ఇప్పుడు ఆఫర్లో ఉంది.
ఎక్కువైతే సింగిల్ సింగిలే వచ్చాయి.
ఆల్మోస్ట్ అన్ని సింగిల్ అండి, ఎక్కువ కాదు, 90% సింగిలే.
సింగిలే.
క్వాంటిటీ అయితే దేంతో కూడా లేదు. ఉన్న ఫ్రామ్ చెప్తున్నాం కదా, క్వాంటిటీ ఉన్నాయని చెప్పి మీరు స్టోర్కి వచ్చి మీ దగ్గర మేము చెప్పించుకోవాల్సిన పని లేదు.
లాస్ట్ వీక్ కూడా అదే చెప్పాలండి, చాలా లిమిటెడ్ స్టాక్. ఎక్కువ ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక క్యాటలాగ్లో 1 or 2 pieces ఉండిపోతేనే మనకి ఇప్పుడు ఆఫర్లో వస్తాయి.
చూడండి చూడండి ఎంత బాగుంది.
సో ఇది కూడా మహేశ్వరిలోనే అండి ఇది క్లాత్.
అవును, ఇది మంచి రష్యన్ క్రేప్ ఫ్యాబ్రిక్. చూసారు ఎంత బాగుంది.
చిన్న బూట, స్మాల్ బూట. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్లో ఎట్లా వచ్చిందో. ఇది బ్లౌజ్.
ఇది డ్యామేజ్ ఉంది చూడండి ఎంత బాగుందో, మంచి కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్.
ఈ కాంబినేషన్ అనేది బాగుంది. వైట్ మెజంతా ఇచ్చారు.
ఇది ప్యూర్ బిన్నీ క్రేప్ మేడం. ఈ చీర 2000 ఆ రేంజ్ సేల్ చేసాము.
జస్ట్ ఇప్పుడు 700లో అండి. ఇంకా అన్ని చీరలు ఈరోజు
తస్సర్ 2000. మనం ఏంటంటే ట్యాక్స్ చేంజ్ చేసే అలవాటు లేదు, ఉన్న దాని మీద ఆఫర్ ఇస్తాము.
టస్సర్లు అన్నీ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన ఫ్యాబ్రిక్తో ఉంటున్నాయి.
చూడండి ఎంత బాగుందో అసలు,
బాగుంది. డిజిటల్ విత్ బాందిని అండి, చాలా బాగుంది చీర అయితే.
చాలా.
సేమ్ దాంట్లోనే ఇంకో కలర్ వచ్చింది.
ఇది కూడా బాగుంది చీర.
కలంకారీలో కలర్ కూడా మంచి cream dark chocolate brown colour పళ్ళు ఇచ్చారు. క్లాత్స్ అయితే అన్నీ మారుతూ ఉంటాయి, ఒకే రకమైన ఫ్యాబ్రిక్లో ఉండడం కాదు, ఒక్కొక్క చీర ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. ఇది కూడా సాఫ్ట్గా ఉండేటువంటి క్లాత్ అండి బెనారస్లో. కానీ అన్ని మంచి ఎక్కువగా అయితే పార్టీ వేర్ చీరలు వచ్చినాయి.
ఇక అన్ని పార్టీ వేర్ ఉన్నాయి. ఇదైతే పేపర్ కూడా తీయలే.
ఇది with work, Kota with work అండి.
అవును, మహేశ్వరిలో కలంకారీ చాలా బాగుంది సార్. ఇది వచ్చేసి మంచి టెంపుల్ బార్డర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్.
మంచి గ్రీన్ టెంపుల్ వీవింగ్ బార్డర్, చీర అంతా ప్లెయిన్ అనమాట. ఒక ట్రెడిషనల్ లుక్తో అయితే ఉంది. లైట్ బేబీ పింక్కి రెడ్ కలర్ ప్యాటర్న్, చాలా బాగుంది ఈ చీర.
చూడండి శారీ అయితే చాలా బాగుంది ఇది.
గ్రీన్కి ఒక రకమైన మంచి కనకాంబరం కలర్ బార్డర్తో హైలైట్ చేశారండి, రెగ్యులర్ బార్డర్ కాకుండా. అట్లాగే మంచి ఎల్లో చూడండి, ఎల్లో కూడా నేవీ బ్లూ బార్డర్ ఇచ్చేసి మీనాకారి మొత్తం బార్డర్లో.
ఇది కొద్దిగా లైట్ షేడ్ అయిందండి, లైట్ షేడ్ అయింది ఇది కూడా.
కోటాలోనే డిజిటల్ ప్రింట్లో ప్యారెట్ గ్రీన్ కలర్ చీర,
చూడండి ఎంత బాగుందో చీర.
ఇంకా గ్రాండ్గా ఉంది చూసారా, బాటిల్ గ్రీన్ కలర్. ఈ సేమ్ డిజైన్లోనే ఇంకో కలర్ కూడా వచ్చింది, రాయల్ బ్లూ.
ఇది ప్యూర్ బనారస్ విస్కోస్ జార్జెట్ అండి. 3150. ఇది కొద్ది ఇక్కడ షేడ్ అయింది. ఇది కూడా బెనారస్ మంచి.
మొత్తం సిల్వర్ జరీ సెల్ఫ్ ఎంబోస్ వీవింగ్తో ఇచ్చారండి.
చూడండి ఎంత బాగుంది, మంచి రెడ్.
రెడ్ కలర్ బాగుంది చీర. రెడ్కి ప్యారెట్ గ్రీన్. కోటాలోనే చిన్న చిన్న, అంటే రెండు వైపులా చిన్న బార్డర్.
ఇట్లా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో చీర, చాలా డీసెంట్గా ఉంది చీర. ఇలాంటి శారీస్ అన్నీ కూడా మీకు ఇప్పుడు జస్ట్ 700 అండి.
ఇది కూడా బాందినీలో అండి. నేవీ బ్లూ రెడ్ కలర్, ఇది పింక్ కలర్ ఒక చీర వచ్చింది అనుకుంటా. కొంచెం డిజైన్ ఏమైనా వేరుండి ఉంటుంది. ఇంకొక పీస్ వచ్చింది సేమ్ కలర్లో, ఎల్లో రెడ్.
ఇవైతే పేపర్లు కూడా తీయలే. ఇక్కడైతే చిన్న మరకలాగా ఉందండి. ఏదన్నా కూడా చెప్పిస్తున్నామండి. ఏ చీర కూడా ఆన్లైన్ది బుకింగ్ అయితే రిటర్న్ అయితే ఉండదు. చీర ఉండేది డ్యామేజ్ ఏదన్నా కూడా చెప్పిస్తున్నాము. అట్లని అన్నీ డ్యామేజ్ లేవు, ఉన్న పీస్ అయితే చెప్పిస్తున్నాం. ఒక 4-5 పీసులు ఉన్నాయి దీంతో. అవి కూడా 2000 చేంజ్ ఆ రేంజ్ ఉండేటివి 700లో ఇస్తున్నాను.
మేమేం కస్టమర్లను మోసం చేయట్లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పిస్తున్నాము. ఈ మధ్యలో ఏంటంటే బెదిరింపులు ఎక్కువ అయిపోయినాయి. మేము కామెంట్లు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం. నేనేం మీ డబ్బులు ఏం తీసుకొని నేను పారిపోతే దానికి నేను భయపడాలి.
అదేలే.
ఉన్నది ఏదన్నా మీకు జెన్యున్గా చెప్పిస్తున్నానండి. అన్నీ కూడా కాస్ట్లీ శారీస్. చిన్న మిస్టేక్ అది ఉన్నట్టు చెప్పిస్తున్నాము. నచ్చితేనే బుక్ చేసుకోండి ఆ చీర, లేకపోతే వేరే చీర బుక్ చేసుకోండి.
వేరే ఆప్షన్ తీసేసుకోవచ్చు, అది మన ఇష్టం కదండి. ఇంకా ఓకే అనిపిస్తేనే తీసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుంది.
ఎల్లోకి గ్రీన్, మ్యాంగో ఎల్లో చూసాం కదా, ఇది లెమన్ ఎల్లోలో వచ్చింది చూడండి.
ఇలా మంచి మంచి శారీస్ అన్నీ ఉన్నాయండి. మంచి సీకో శారీ, కోట మీద వర్క్. చూసారు ఎంత బాగున్నాయి చీరలు అన్నీ కూడా మంచి మంచి చీరలు ఉన్నాయండి.
సో ఒక్కొక్కరు క్వాంటిటీలోనే తీసుకెళ్ళిపోతున్నారండి, అందుకనే కాస్త త్వరగానే సేల్ అయిపోతున్నాయి. అండ్ ఆన్లైన్లో కూడా వెంటనే బుక్ చేసుకుంటూ ఉంటారు అట్లా అనమాట. ఇవి కాకుండా ఇంకా కొత్త క్యాటలాగ్స్ కావాలి, రీసెల్లర్స్ అయితే ఆల్రెడీ తీసుకుంటూనే ఉన్నారు ఇక్కడ నుంచి. సో
మా దగ్గర హోల్సేల్ బల్క్ వెళ్తూ ఉంటాయండి.
కొత్త వెరైటీస్ కావాలి అన్నా, కొత్త కొత్త క్యాటలాగ్స్ కావాలి అన్నా కూడా డెఫినెట్గా వచ్చేయచ్చండి మనకి MK కలెక్షన్స్లో. అండ్ పట్టు చీరలు కూడా, ప్యూర్ పట్టు చీరలు కావాలి అన్నా కూడా.
బ్రైడల్లో కూడా బోలెడంత స్టాక్ యాడ్ అయిందండి. రాబోయేదంతా కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి బోలెడంత స్టాక్ అయితే యాడ్ చేసాము.
అవును.
కొత్త స్టాక్ పెట్టడానికి జాగా లేక ఉన్న సింగిల్స్ అన్నీ తీసేస్తున్నానండి.
చూడండి ఎంత బాగుంది. మంచి మంచి విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో చీర.
కలర్ బాగుంది. సెల్ఫ్లో
ఈ చీరకు బ్లౌజ్ కూడా ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. దాంతోనే ఇది ఒక కలరు, దీనికి ఇది బ్లౌజ్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
లైట్ బేబీ పింక్ అండి.
పింక్కి రెడ్
కోటాలో ఇది కూడా
బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
మంచి కలంకారీలో.
చూసారా ఎంత బాగుంది,
రెడ్ కలర్ బాందిని అండి, గ్రీన్ మ్యాచింగ్తో.
బాగుంది సారీ.
సేమ్ అంటే డార్క్ నవీ బ్లూ, దీనికి ఏంటంటే పింక్ బార్డర్ ఇచ్చారు.
చూడండి ఎంత బాగుందో చీర, మంచి గ్యాప్ బార్డర్, చాలా బాగుంది. మొత్తం టిష్యూ బేస్ మీద చూడండి చాలా బాగుంది. ఇది కూడా టిష్యూ మీద.
ఇలాంటి కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అంతా కూడా రాబోయే దసరాకు అమ్మవార్లు కట్టించడానికి ఇట్లా ఇప్పుడైతే మీకు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి. ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ మనకి నావీ బ్లూ మంగళగిరిలో వచ్చింది.
నెక్స్ట్
ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ వెరైటీ అయితే ఉన్నాయి. ఇది కూడా చూడండి బాగుంది శారీ, చూసారా బాగుంది. చూడండి ఎంత బాగుంది.
వైలెట్ కలర్ అండి, బాగుంది.
ఇది బ్లాక్,
బ్లాక్ చూసారా, బ్లాక్ అండ్ రెడ్ జార్జెట్ కదా ఫ్యాబ్రిక్ ఇది.
ఏ ముంగా క్రేప్ మెటీరియల్.
జస్ట్ ఇప్పుడు ఆఫర్ కాబట్టి 700లో తీసుకోవచ్చండి.
చీరలు అన్నీ వజ్రాలు ఉన్నట్టున్నాయి.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, బట్ ఒక పీస్ క్వాంటిటీలో అట్లా కావాలంటే మాత్రం కష్టం. లిమిటెడ్ స్టాకే అండి. ఇందాక చెప్పినట్టుగా స్టోర్కి వచ్చి సేమ్ పీస్ కావాలి అంటే కష్టం, కానీ ఇంకా కొంచెం డిజైన్స్ చూసుకుంటాము అంటే మాత్రం డెఫినెట్గా తీసేసుకోవచ్చు.
వచ్చి అన్నీ చూసి చిందరవంద చేసి మా టైం వేస్ట్, మీ టైం వేస్ట్.
అంటే అదే ఉందేమో అని వెతకడం.
సేమ్ అదే ఉంది అనేది కాదు మేడం. ఎట్లా అయిపోయిందంటే మొత్తం తిరగేస్తున్నారు. తిరగేసిన తర్వాత లాస్ట్ ఆ ఫోటో బట్టి చూపిస్తారు, ఈ చీర కోసం వచ్చామండి అది ఉందా అని.
అది ముందే అడిగితే బెస్ట్ ఇంకా.
అందుకోసం ఏదన్నా మీకు నచ్చితే ఇమీడియట్లీ ఫోటో తీసుకొని పేమెంట్ వేసి షాప్కి వచ్చి కలెక్ట్ చేసుకుంటామన్నా కలెక్ట్ చేసుకోవచ్చు.
అది ఈజీ.
పేమెంట్ వేసామంటే చీర అయితే ఎవరికి ఇయ్యము
పింక్ నేవీ బ్లూ అండి.
అది. ఎందుకంటే మళ్ళా పేమెంట్ వేసి చీర లేదని చెప్పేసి అయితే ఉండదు. మీరు కరెక్ట్గా తీసుకుంటామంటే స్టోర్కి వచ్చి అయినా తీసుకోవచ్చు. అందరిలాగా ఏంటంటే మాది ఫేక్ స్టోర్ అయితే కాదు, మీకు తెలిసింది. 5 ఏళ్ళ నుంచి MK collections అంటే మీకు జెన్యూన్ సర్వీస్ ఉంటుంది. చీర డెలివరీ అయిన దాకా కూడా రెస్పాన్స్ ఉంటుంది, ఇంటికి వచ్చిన దాకా కూడా. ఏదన్నా బిజీ ఉంటే ఫోన్ ఎత్తకపోవచ్చేమో కానీ.
ఇది కూడా బాగుంది చూడండి, బట్ సింగిలే అట్లా. మంచి గ్రీన్ టెంపుల్ వీవింగ్ బార్డర్ సెల్ఫ్లో వచ్చింది. గ్రీన్లో చాలా వచ్చినాయి, అంటే అట్లా సడన్గా ఉన్నట్టున్నాయి. కోటా ఫ్యాబ్రిక్లో కూడా చాలా చీరలు వచ్చాయండి ఈసారి.
చీర చూడండి ఎంత బాగుంది చీర.
చాలా బాగుంది చీర, కలర్ కానీ డిజైన్ కానీ
ఆఫీస్కి ఇట్లా కట్టుకెళ్ళడానికి కూడా బాగుంటుంది.
బాగుంటాయి.
ఎక్కువ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అడుగుతుంటారు కదా, రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు కూడా. ఈసారి ఇంకా ఆఫర్లో మంచి చీరలు వచ్చాయండి.
ఈ శారీ అయితే కోటాలో హజరత్ ప్రింట్ అండి, సూపర్గా ఉంటుంది.
కోటా విత్ అజ్రక్ ప్రింట్లో.
ఈ ప్రైస్కి అయితే ఎక్కడ రాదండి ఇది ఆఫర్లో కాబట్టి 2150 అండి. స్టిల్ ఈ రోజు కూడా మనం స్టోర్లో సేల్ చేసాము. ఇప్పుడు ఆఫర్లో 700. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ.
సో ఇది కూడా చూడండి, మొత్తం సిల్వర్ జరీతో చిన్న బూటాస్ ఇచ్చేసి మంచి గ్రీన్ కలర్ అనమాట.
చీర అయితే ఎక్సలెంట్గా ఉంది.
కొన్ని చీరలు మంచి డిజైనర్ డ్రెస్సెస్ లా కూడా కుట్టించుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చు. ఇందాక ఆఫీస్ వేర్కి అట్లా అనుకున్నాం కదా, అలా యూజ్ అయ్యేటువంటి చీరలు అనమాట.
ఇది తస్సర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇది మొత్తం పైతాన్ ఆల్ ఓవర్ వస్తుంది.
పైతని అండి ఇది మొత్తం ఆల్ ఓవర్ 700లో వస్తుందండి.
ఇది టిష్యూస్
ఇది కూడా చూడండి, మొత్తం టిష్యూ అంటే యాంటిక్ లుక్ అనమాట.
చాలా బాగుంది.
అటు సిల్వర్ కాదు గోల్డ్ కాదు అట్లా.
ఇది మంచి బెంగాలీ కాటన్ ఇట్లా. ఇవన్నీ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అండి. లిమిటెడ్ స్టాకే ఉంది. జస్ట్ 700 రూపీస్లో ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ అయితే మీకు దొరుకుతాయి. కానీ ఇదే పీసులు కావాలంటే ఫోటో తీసి మనకేంటంటే ఇమీడియట్లీ వీడియో అప్లోడ్ అవ్వగానే పేమెంట్ చేస్తే మీకు శారీ అయితే పక్కన పెట్టేస్తారు, స్టోర్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.
సో చూసారు కదండి, ఇంకా కొత్త కొత్త క్యాటలాగ్స్ కావాలన్నా పట్టు చీరలు చూడాలి అనుకున్నా కూడా మీరు ఒక్కసారి విజిట్ చేయండి మన MK కలెక్షన్స్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.